ఆ రోజు మినిస్టర్గా వ్యవహరించిన జోగి రమేష్ గారు సాక్షాత్తు బాబు గారింటి మీదకి కొన్ని వందల కార్లు వేసుకెళ్ళిపోయారు. సో ఈరోజు మన జోగి రమేష్ గారి కొడుకుని అరెస్ట్ చేశారు, అగ్రిగోల్డ్ భూముల విషయంలో స్కామ్ జరిగిందని చెప్పి. సో సాక్షాత్తు ఆ రోజు స్వయంగా జోగి రమేష్ గారు నేను వెళ్ళింది బాబు గారింటి మీద దాడి చేయడానికి కాదు, అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలను బాబు గారికి తెలియజేయడానికి వెళ్ళానని చెప్పి మళ్ళీ మాట చేంజ్ చేశాడు. సో ఆ రోజు కానీ బుద్ధా వెంకన్న ఇంకా టీడీపీ నాయకులు ఆ నుండి అడ్డుకోకపోతే బాబు గారి ఇంటి మీద ఏ విధంగా అటాక్ జరిగేది? ఎగ్జాంపుల్ చూసుకుంటే మంగళగిరిలో ఉన్న పార్టీ ఆఫీసు ముక్కలు ముక్కలుగా ఫర్నిచర్ మొత్తం ధ్వంసం చేశారు. గేటు కూడా బద్దలు కొట్టుకుని వెళ్ళిపోయారు ఆ రోజు. సో ఈ రోజు కానీ చూస్తే ఆ బుద్ధా వెంకన్న వీళ్ళందరూ బాబు గారికి మద్దతుగా ఉండి ఆ రోజు దాడిని ఆపడం బట్టి మంచిదైంది. లేదంటే సాక్షాత్ జోగి రమేష్ గారు వెళ్ళిన కొన్ని వందల కార్లు వేసుకున్న కార్యకర్తలతో బాబు గారి ఇంటి దగ్గర కూడా అదే పరిస్థితి జరిగేది. సో ఈరోజు మన జోగి రమేష్ గారు సవాల్ విసురుతున్నారు. సో నాకు తెలిసి ఇంకా నేను మినిస్టర్గా ఉన్నా అన్న భావంతో సొంతం ఇంకా ఉన్నాడా ఏందో నాకు అర్థం కాలే. సో ఈ మినిస్టర్ పదవి దిగి అయిపోయింది, కానీ ఇంకా నేను మంత్రిగానే ఉన్నా, నా చేతిలో పవర్ ఉందని చెప్పి మీ జోగి రమేష్ గారు ఇట్లా పడితే అట్లా మాట్లాడుతున్నాడు. సో వీటి గుణంగా వీటి అనుగుణంగా చూస్తే నిజంగా ఆ రోజు బాబు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. సో ఆ రోజు బాబు గారు చెప్పలేదు ఇది అక్రమ కేసు అని. సాక్షాత్తు అగ్రిగోల్డ్ భూముల విషయంలో జోగి రమేష్ గారి కొడుకుని పూర్తి వివరాలతో అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ఈరోజు వీళ్ళు ఖండిస్తున్నారు. ఆ రోజు బాబు గారి ఇంటి మీద దాడికి వెళ్ళినప్పుడు ఏ ఒక్కడు మాట్లాడలే, ఏ ఒక్కడు ఖండించలే. సో దీన్ని మీరేమనుకుంటున్నారు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా జోగి రమేష్ కొడుకు అగ్రిగోల్డ్ భూముల విషయంలో స్కామ్ చేయి చేయలేదంటే చేశాడా? మీ అభిప్రాయం తెలియజేయండి. సో చట్టపరంగా మన వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారుగా, నిజంగా దాని మీద స్కామ్ జరిగింది కాబట్టి మన ఊరిలో ఈరోజు జోగి రమేష్ కొడుకుని అరెస్ట్ చేయడం జరిగింది. లేకపోతే మన వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేస్తారు? సో దీని అనుగుణంగా తప్పు ఎవరిది, జోగి రమేష్ కొడుకుదా లేదంటే మన అధికారులదా? మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.